దేవాలయాలకు మనము తలుపులు వేయడం అనేది మన పూర్వజన్మ ధన్యం అనుకుంటాము. ఎందుకంటే భగవంతుడికి ఆ రకంగా ప్రత్యక్షంగా మనం సేవ చేయడం అన్నట్టే ఫీల్ అవుతాము. ఒక రీజనబుల్ రేట్లో మంచి గర్భగుడి నుంచి మొదలు పెడితే గాలి గోపురాల వరకు కూడా మన కంపెనీ నుంచి చేస్తున్నారు. ఈ మధ్యనే బొంతపల్లి దేవస్థానం కూడా చేయడం జరిగింది. మీరు అక్కడ చూడవచ్చు. మీకు ఎక్కడ ఏ మారుమూల గ్రామంలో అయినా సరే దేవాలయాలకు చేయడానికి ముందుంటాయి. ఎందుకంటే ఈరోజు అందరూ మత మార్పిట్లు అవి ఇవి అని చెప్తారు. దానికంటే ముందు ప్రతి గ్రామంలో ఒక దేవాలయం ఏర్పాటు చేసేసి మన పిల్లల నుంచే ఫస్ట్ మన సంస్కృతి, మన దైవము ఇవన్నీ చెప్పేసేసి, ఎప్పుడైతే మేము చిన్నగా ఉన్నప్పుడు శనివారం అంటే గుడికి వెళ్ళేసేసి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నట్టు, ఏది కష్టం వచ్చినా భగవంతుడు ఉన్నానని చెప్పి చిన్నప్పుడు ఉంటే తర్వాత ఈ యొక్క డిప్రెషన్ ఇవన్నీ ఏముండవు. ఎప్పుడైతే దేవాలయాలు పక్క పెట్టేసేసి దావతులు అనుకుంటూ అవి ఇవి అని చెప్పేసిన తర్వాత వాడు స్కూల్కి పంపించిన ఇంట్రెస్ట్లో ఒక 1% దేవుని మీద పెడితే వాడు బాగుపడతాడు. అది పెట్టండి దయచేసి. దేవాలయం కున్నా కొన్ని ప్లేస్లలో దేవాలయం కట్టిండో అక్కడ గుడి లేదంటే కూడా కంపెనీ తరపు నుంచి గుడి తలుపులు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.